హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు హౌస్ వచ్చేసి సేల్ వచ్చిందండి. ఫుల్ ఫర్నిచర్ హౌస్ ఇది వచ్చేసి. లోపలైతే చాలా బాగుంటుంది హౌస్. నేను ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి వీడియోలోనే చెప్తానండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే కామెంట్లో మీరు చేస్తే నేనైతే రిప్లై ఇస్తాను, లేదంటే కాల్ చేయొచ్చు. మెయిన్ ఎంట్రన్స్ అండి ఇది. గ్రిల్తో పాటు ఇచ్చారు, టైల్స్తో అయితే ఇచ్చారండి డిజైన్. మనకు మెట్ల కింద అయితే ఒక వాష్ ఏరియా అయితే ఇచ్చారు. మెట్ల కింద ఉన్న వాష్ ఏరియా అండి మీరు చూసేది వచ్చేసి ఎంట్రన్స్లో. పార్ కార్ పార్కింగ్ ఏరియాలో మనకు పిఓపి అయితే ఇచ్చారండి. పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారండి పార్కింగ్ ఏరియాలో. మెయిన్ ఎంట్రన్స్ అండి. టేక్ డోర్ అయితే వస్తుంది గ్రిల్తో పాటు. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. పిఓపి డిజైన్ అండి. సీలింగ్ ఫ్యాన్స్ కూడా ఇచ్చారు మనకి లైట్తో పాటు. సైడ్ వాల్స్ కూడా మీరు డిజైన్స్ అయితే చూడొచ్చు. వాళ్ళు ఖాళీగా లేకుండా మనకు ఫ్లవర్ డిజైన్స్ అయితే ఇచ్చారు. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు. మంచి క్వాలిటీతో ఉన్న హౌస్ అండి. Ready to move house ఇది వచ్చేసి. పార్టీషన్ ఇచ్చారండి మనకు హాల్ నుంచి కిచెన్కు, పూజ గదికి అయితే. డైనింగ్ హాల్ ఏరియా వస్తుంది. హాల్ నుంచి ఇచ్చిన పార్టీషన్ మీరు చూసేది. డైనింగ్ హాల్ ఏరియాలో పిఓపి అండి. కిచెన్లోకి ఎంటర్ అవ్వగానే మనకు లెఫ్ట్ సైడ్ అయితే పూజ గది అయితే ఇచ్చారండి. Ready to move house, work మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. కిచెన్లో కూడా పిఓపి అయితే ఇచ్చారు, చూడొచ్చు మీరు. హాల్లో ఉన్న వాష్రూమ్ అండి ఇది. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఇది. కలర్ డిజైన్ కూడా చూడొచ్చు మీరు, డీసెంట్ లుక్తో అయితే ఇచ్చారండి. First bedroom P O P design, wood work కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి.
పైన అయితే మనకు స్టోరేజ్ స్పేస్ ఇచ్చారండి సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్లో. సెకండ్ బెడ్రూమ్ అండి ఇది, మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో పిఓపి డిజైన్. మాస్టర్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదే అండి. హౌస్ డీటెయిల్స్ వచ్చేసి మనకు twenty five into forty seven అండి, వెస్ట్ ఫేస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్పారు, ప్రైస్ నెగోషియేషన్ ఉంది.